నమస్తే, welcome to T V triple nine news. T V triple nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి జిల్లాలోని అల్వాల్లో సర్కిల్లో వెంకటాపురం గవర్నమెంట్ హాస్పిటల్ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యాలయం ముందు డాక్టర్ జాకిందర్ రెడ్డి మరియు రాణి సంగీత, సుజన, ప్రమీల, అనిత, రేణుక ఉన్నారు.
అల్వాల్ పరిధిలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో డాక్టర్లు, అలాగే మెడికల్ ఆఫీసర్ పిహెచ్సి అల్వాల్, బీడీకే డాక్టర్లు, పీడీకే డాక్టర్లు, అలాగే హెడ్ క్వార్టర్ స్టాఫ్, ఫీల్డ్కి సంబంధించిన సూపర్వైజర్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు ప్రతి ఒక్కరి సమక్షంలో పిహెచ్సి అల్వాల్ పరిధిలో ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సెలబ్రేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనకు స్వాతంత్రం ఇచ్చిన అందరు సమరయోధులని జ్ఞాపకం చేసుకోవడం, వారి త్యాగాలను మరొకసారి రిపీట్ చేసుకొని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. అలాగే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఈ మొత్తం డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంలో ప్రతి ఫీల్డ్ అన్ని రంగంలో ఎలా అభివృద్ధి చెందిందో దాని గురించి కూడా ఒక విశ్లేషణ చేసుకొని స్వాతంత్ర యొక్క ఫలాలు ఈ జనరేషన్ ఎలా అనుభవిస్తుంది అనేది కూడా ఒక జస్ట్ ఒక మెమరీగా రిపీట్ చేసుకోవడం జరిగింది. అలాగే అన్ని రంగాలతో పాటు జీడిపి దాదాపు ఫిఫ్త్ స్టేజ్లో వరల్డ్ పొజిషన్లో ఉన్నది. అలాగే డిఫెన్స్లో ఫోర్త్ పొజిషన్లో, ఇలా ప్రతి ఒక్క రంగంలో ఎన్ని ఇయర్స్లో ఎంత డెవలప్మెంట్ అయినాము అనే దాని మీద కొంచెం నాలెడ్జబుల్ షేర్ చేసుకోవడం జరిగింది. అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించిన వారికి ఎన్ని మెడికల్ రెవల్యూషన్స్ జరిగినాయి ఈ ఈ యొక్క సెవెంటీ ఎయిట్ ఇయర్స్ లోపల మెడికల్ సిస్టంలో కానీ ఫార్మసీ సిస్టంలో కానీ కొంచెం జరిగిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కొంచెం రివైండ్ చేసేసుకొని దాన్ని పంచుకోవడం జరిగింది. అలాగే మన డిస్ట్రిక్ట్స్ లెవెల్లో, మన పిహెచ్సి లెవెల్లో ఎటువంటి మెడికల్ కార్యక్రమాలు మనం ముందు చేసినాము, ఇప్పుడు చేస్తున్నాము, ఫ్యూచర్లో చేయబోయే కార్యక్రమాలు ఒక ప్రణాళికబద్ధంగా సెట్ చేసుకొని రానున్న రోజుల్లో ఈ యొక్క స్వతంత్ర ఫలితాలు, ఇటువంటి ఫ్రీడమ్ మనకి ఇచ్చిన ఒకసారి రివైండ్ చేసేసుకొని ముందు ముందు ఏం చేయాలి పిహెచ్సి అభివృద్ధికి, అలాగే మెడికల్ సిస్టమ్ అభివృద్ధికి డిస్ట్రిక్ట్స్లో ప్రణాళికలు చర్చించుకోవడం జరిగింది. అలాగే అందరి ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, స్టాఫ్ నర్స్ అందరి సమక్షంలో స్పెండ్ హ్యాపీలీ. మరొకసారి ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు.